లండన్‌లో వింటర్ వండర్లాకి వెళ్తున్నాము. లండన్ బ్రిడ్జ్కి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే అన్నిసార్లు వెళ్ళి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ లాగా అనిపిస్తుంది మాకు.
అదే. వింటర్ వండర్‌ల్యాండ్‌కి వెళ్తున్నాం అన్నమాట.
అందుకే వింటర్ వండర్లాండ్కి వెళ్తున్నాం. Winter wonderland.
It's not winter wonderland. It's winter wonderland. Okay?
Okay, winter వండర్లాండ్కి వెళ్తున్నాము.
Hello everyone, ఎలా ఉన్నారు మీరంతా? ఈ వీడియో ముందు చెప్పినట్టు మేమైతే లండన్లో జరుగుతున్న వింటర్ వండర్ల్యాండ్కి వెళ్తున్నాము. ఇక్కడ మా గ్లౌజెస్ క్రియేటివిటీని చూపిస్తున్నా. ఆ ఫింగర్స్ నుండి మనం ఫోన్ యాక్సెస్ చేసుకోవడానికి ఓపెన్ ఫింగర్స్ ఇచ్చారనమాట. సో లండన్ వెళ్ళడానికి మనం ఫస్ట్ కార్లో వెళ్ళి స్టేషన్లో కారు పెట్టి, తర్వాత ట్రైన్ ఎక్కి, తర్వాత బస్ ఎక్కి, తర్వాత కొంచెం సేపు నడిస్తే అప్పుడు వింటర్ వండర్ల్యాండ్ వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇన్నెక్కడం ఎందుకు, డైరెక్ట్గా కార్లోనే వెళ్ళొచ్చు కదా అని చెప్పి. లండన్ యూకేలోనే మోస్ట్ బిజియెస్ట్ సిటీ, చాలా పాపులేటెడ్గా ఉంటుంది. అండ్ మనం కార్ డ్రైవ్ చేయాలంటే చాలా కష్టం అక్కడ. అంతేకాకుండా లండన్లో ఫ్రీ పార్కింగ్ అస్సలు దొరకదు. మనం పార్కింగ్ స్లాట్స్లోనే పార్క్ చేసుకోవాలి. అండ్ పార్కింగ్కి కట్టే డబ్బులు we can travel in train, bus and everything. And ఇంకా కొంచెం మనీ కూడా సేవ్ చేయొచ్చు. అంతేకాకుండా లండన్లో చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయని చెప్పా కదా వేస్. ఒకవేళ కానీ మనం ఒక్క ట్రాఫిక్ రూల్ మిస్ అయినా మనకి 1 or 2 వీక్స్లో పెనాల్టీ ఛార్జ్ అయితే లెటర్ వచ్చేస్తుంది ఇంటికి. అండ్ అది ఛార్జ్ కూడా తక్కువ ఉండదు, ఈజీగా 60 to 70 pounds అయితే ఉంటుంది పే చేయడానికి, అంటే 7,000 అనమాట ఇండియన్ ఐఎన్ఆర్లో. అందుకే ఈ రిస్క్ అంతా అవాయిడ్ చేయడానికి మేమైతే లండన్ ఎప్పుడూ ట్రైన్ అండ్ బస్సెస్లోనే ట్రావెల్ చేస్తాం. We reach to winter wonderland. ఈ ముందు క్లిప్స్లో చూసారు కదా, అక్కడ చెకింగ్ అయితే జరుగుతుంది ఎంట్రన్స్లో. ఆ సెక్యూరిటీ చెక్లో మా సెల్ఫీ స్టాండ్ అయితే అలో చేయమని చెప్పారు. ఆబ్వియస్గా మా దగ్గర అప్పుడు కార్ లేదు పెట్టడానికి, అండ్ ఎక్కడ పెట్టాలో తెలీదు, వాళ్ళ దగ్గర లాకర్స్ కూడా లేవు పెట్టడానికి. సో మేము వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే తీసుకెళ్ళొచ్చు, బట్ యూస్ చేయకూడదు. యూస్ చేస్తే మాత్రం అది వాళ్ళు వెంటనే మమ్మల్ని బయటికి పంపించేస్తారని స్ట్రిక్ట్గా చెప్పారు, which is valid. ఎందుకంటే అక్కడ జెయింట్ వీల్స్ అట్లాంటి పెద్ద పెద్దవి ఉన్నాయి కాబట్టి మనం ఎక్స్టెండ్ చేసి తీస్తున్నప్పుడు వేరే వాళ్ళకి తగిలే ఛాన్స్ ఉంది, లేదంటే అది ఎక్విప్మెంట్కి తగిలి అది బ్రేక్ అయ్యి వేరే వాళ్ళకి తగిలే ఛాన్స్ ఉంది. సో మేము యాక్సెప్ట్ చేసాము. మేము అసలు లోపలికి వెళ్ళాక ఇంకా సెల్ఫీ స్టాండ్ అనేది యూస్ చేయలేదు. అండ్ ఇక్కడ రూల్స్ అంటే రూల్సే, అవి ఎవ్వరి కోసం మార్చరు. అండ్ మీరు కానీ వెళ్తుంటే వింటర్ వండర్ల్యాండ్కి కెమెరా ఎక్విప్మెంట్ అండ్ డ్రోన్స్ ఇట్లాంటివి తీసుకెళ్ళకూడదు. ముందే ఒకసారి వెబ్సైట్లో చెక్ చేసుకోండి.
Jingle bells, jingle bells, jingle
అండ్ ఇక్కడ మోస్ట్ ఆఫ్ the స్టాల్స్లో మొత్తం తెలుగు వాళ్ళే పనిచేస్తున్నారు. మేబీ స్టూడెంట్స్ యూనివర్సిటీ హాలిడేస్ అనుకుంటా క్రిస్మస్కి. సో మనం కూడా తెలుగు వాళ్ళు అని చెప్పేసి ఈ టోటల్ బిల్ మీద 2 పౌండ్స్ డిస్కౌంట్ అయితే ఇచ్చారు. మనం ఇప్పుడు తీసుకుంటున్న చూరోస్ నాకు 10 పౌండ్స్ కాస్ట్ అయితే వాళ్ళు 8 పౌండ్స్ ఛార్జ్ చేశారు. న్యూటెల్లాకి ఛార్జ్ చేయలేదు. అండ్ ఈ చూరోస్ కూడా చాలా యమ్మీగా అండ్ టేస్టీగా ఉన్నాయి. మన కోసం హాట్వి కూడా ఇచ్చారు. అండ్ ఈ గేమ్స్ అన్నీ మీకు తెలిసిందే కదా, మనం మనీ పే చేస్తే మనకి ఛాన్సెస్ ఇస్తారు. మనం కానీ టార్గెట్ హిట్ చేస్తే మనకి అక్కడ ఏ డాల్ కావాలంటే ఆ డాల్ ఇస్తారు. అండ్ ఆ గేమ్స్ అంత ఈజీగా అయితే ఉండవు అండ్ వాళ్ళకి అదే ప్రాఫిట్. ఇక్కడ ఐస్ స్కేటింగ్ కూడా ఉంది. నాకు టైం ఎంతసేపు అని గుర్తులేదు, బట్ 17 పౌండ్స్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. వాళ్ళే షూస్ ఇస్తారు. అండ్ ఇలా ఒక్కొక్క బ్యాచెస్కి స్లాట్స్ అయితే ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ ఐస్ స్కేటింగ్ ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా ఉంది కొంచెం చెప్పండి. కొత్త వాళ్ళు ట్రై చేయొచ్చా?
ఏం తింటున్నారు?
Fried chicken dirty fry.
Dirty ఫ్రైయా?
దీని పేరు అదే ఉంది.
అండ్ యాజ్ it is మేము ఎక్కడికి వెళ్ళినా చాలా త్వరగా వెళ్ళడానికి ట్రై చేస్తాం, ఎందుకంటే క్రౌడ్ చాలా తక్కువ ఉంటుంది, మనం ఆ ప్లేస్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు అని నా ఫీలింగ్. అందుకే మేము ఆఫ్టర్నూన్ 2:30 కల్లా అయితే రీచ్ అయిపోయాము. అప్పుడు చాలా తక్కువ క్రౌడ్ ఉంది. అప్పుడే చాలా ఎక్స్ప్లోర్ చేసేసాము మేము ఆల్రెడీ. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి చాలా మంది వచ్చేసారు ఇంకా. అండ్ ఎస్, మేము రైడ్స్ ట్రై చేద్దామని వెళ్ళాము అక్కడికి. కానీ mid of this year May ఆ టైంలో మేము బ్రైటన్ కూడా వెళ్ళాము. సో బ్రైటన్ పియర్ దగ్గర ఆల్రెడీ ఈ రైడ్స్ అన్నీ ట్రై చేసాము చాలా వరకు. ఫస్ట్ థింగ్ ఇక్కడ వింటర్ చాలా చల్లగా ఉంది. అండ్ ఆ పైకి అంత ఫోర్స్లో వెళ్ళినప్పుడు ఇంకెంత చలేస్తుంది అని అనిపించింది. అండ్ ఆ రైడ్ కూడా ప్రాపర్గా ఎంజాయ్ చేయలేమని నాకు అనిపించింది. ఈ టాయ్ గేమ్స్ అయితే ఒక 2-3 ఆడాము, కానీ నో లక్. ఇది మాత్రం ఫుల్లీ లక్ బేస్డ్ గేమ్స్. అండ్ ఇట్లాగా ఇండోర్ స్పేస్ కూడా ఉంది, దాని చుట్టూ స్టాల్స్ కూడా ఉన్నాయి, వైన్ అండ్ ఫుడ్. అండ్ ఇక్కడ ఇట్లా లైవ్ షో అయితే ఒకటి జరుగుతుంది. అండ్ ఇట్లాంటి అబ్రాడ్ కంట్రీస్లో క్రిస్మస్ చాలా పెద్ద పండగ కదా వీళ్ళకి. అండ్ వీళ్ళు ఈ మంత్ మొత్తం ఎంత ఎంజాయ్ చేస్తారంటే, ఎంజాయ్ అంటే మామూలు ఎంజాయ్ కాదు, లైక్ ఫుడ్ రెస్టారెంట్స్ కానీ లేదంటే బార్స్ కానీ పబ్స్ కానీ ఫుల్ అయిపోయి ఉంటాయి. అండ్ బుకింగ్స్ అయితే మంత్స్ ముందు చేసుకుంటారు. అండ్ అక్కడ బ్యాక్గ్రౌండ్ స్క్రీన్లో చూసారు కదా, అన్ని కంట్రీస్ ఫెస్టివల్స్ అక్కడ చూపిస్తున్నారు. అండ్ ఇండియా నుంచి దివాళీ అండ్ హోలీ వాటి గురించి కూడా చూపించారు.
అండ్ ఇక్కడ చాలా క్లిప్స్ నేను యాడ్ చేయట్లేదు, కానీ ముసలి వాళ్ళ నుంచి మదర్స్ లేదంటే వాళ్ళ పిల్లలతో కూడా ఎంత ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేశారంటే అసలు నిజంగా చాలా క్యూట్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. అక్కడ కూర్చొని మేము కూడా ఆ సాంగ్స్ని ఎంజాయ్ చేసి తర్వాత లండన్ లైట్స్ చూడడానికి వెళ్ళాము. అండ్ ఆ క్లిప్స్ ఇక్కడ యాడ్ చేస్తే చాలా లెందీ అవుతుంది, సో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను లండన్ లైట్స్ ఎలా ఉన్నాయో చూడండి. That's all for the video. Take care. Bye. Also, don't forget to follow us on Instagram.